Types of subordinate clauses. So ఇక్కడే చాలామంది అభ్యర్థులు కన్ఫ్యూజ్ అవుతుంటారు. సో ఎగ్జామ్స్లో కూడా ఈ టాపిక్ మనకి చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. సో వాటిని ఐడెంటిఫై చేయడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. సో ఐడెంటిఫై చేయడం కోసం కొన్ని సింపుల్ ట్రిక్స్ మీకు సింపుల్ లింక్ వర్డ్స్ని కూడా మీకు ఇక్కడ డిస్ప్లే చేయడం జరుగుతుంది. ఒకసారి చెక్ చేసుకోండి. మొదట సాధారణంగా సబార్డినేట్ క్లాజ్ అనేది మనకి వాక్యంలో ఉండేటటువంటి భాగం కాబట్టి వీటి యొక్క ఫంక్షన్ ఆధారంగా వీటి యొక్క ఫంక్షన్ ఆధారంగా సబార్డినేట్ క్లాజ్ని మనం మూడు రకాలుగా వర్గీకరిస్తామన్నమాట. ఎలా అంటే కొన్నిసార్లు సబార్డినేట్ క్లాజ్ అనేది నౌన్గా వర్క్ చేస్తుంది, కొన్నిసార్లు యాడ్జెక్టివ్గా వర్క్ చేస్తుంది, కొన్నిసార్లు యాడ్వర్బ్గా వర్క్ చేస్తుంది అనమాట. అందుకే సబార్డినేట్ క్లాజ్ని మనం మూడు రకాలుగా వర్గీకరిస్తాం. ఇన్ కేస్ సబార్డినేట్ క్లాజ్ కానీ నౌన్గా యాక్ట్ చేసింది అనుకోండి, దాన్ని నౌన్ క్లాజ్ అంటాం. యాడ్జెక్టివ్గా వర్క్ చేసింది అనుకోండి యాడ్జెక్టివ్ క్లాజ్ అంటాం. అండ్ యాడ్వర్బ్గా వర్క్ చేసింది అనుకోండి యాడ్వర్బ్ క్లాజ్ అంటాం. సో ఈ మూడింటికి మీకు డిఫరెన్స్ ఈజీగా ఐడెంటిఫై చేసే ట్రిక్స్ అనేవి ఇప్పుడు మనం చెప్పబోతున్నాం. అయితే మన టెన్త్ క్లాస్ ఎగ్జామ్కి ఉపయోగపడేది ఒక నౌన్ క్లాజ్ మాత్రమే. కేవలం నౌన్ క్లాజ్ సంబంధించినటువంటి క్వశ్చన్సే మన టెక్స్ట్ బుక్లో ఇవ్వడం జరిగింది. ఓకే, అన్ని ఓజ్కిక్ పైన ప్రశ్నిస్తూ మొత్తం నౌన్ క్లాసెస్ పైనే మనకి మొత్తం ఇవ్వడం జరిగింది. వాటి గురించి మనం చెప్పుకుందాం. సో ముందుగా నౌన్ క్లాజ్ అంటే ఏంటో ఒకసారి చూద్దాం. ఓకేనా? నౌన్ క్లాజ్ అనేసరికి వాక్యంలో ఉండేటటువంటి ఒక సబార్డినేట్ క్లాజ్ అనేది నౌన్గా మనకి ఇక్కడ వర్క్ చేయడం అనమాట. అది నౌన్గా బిహేవ్ చేస్తే దాన్ని నౌన్ క్లాజ్ అంటాం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూద్దాం. A dependent clause that function as a noun in noun in a sentence is called as noun clause. For example చూద్దాం. What he did made a problem for his family. అతను ఏదైతే చేశాడో, సో అతను చేసిన పని ఏదైతే ఉందో అతని కుటుంబానికి సమస్యలు తీసిపెట్టుకొచ్చింది. అంటే what he did చూసారా, what he did అనేది ఇక్కడ ఏమవుతుందంటే ఇది ఒక క్లాజ్. ఇది he did he did అనేది మనకు తెలుసు, మన అతను చేశాడు అనేది మెయిన్ క్లాజ్ అవుతుంది. బట్ what అనేది యాడ్ చేయడం వల్ల ఇది ఒక సబార్డినేట్ క్లాజ్ అయింది. అయితే ఇక్కడ what he did అనేది ఏమవుతుంది, అతను ఏదైతే ఒక పని చేశాడో అది మనకేమవుతుంది, ఒక నామవాచకం. అంటే ఇక్కడ ఇది ఒక నౌన్లా బిహేవ్ చేస్తుంది కాబట్టి what he did అనేది ఇక్కడ నౌన్ క్లాజ్ అవుతుంది. ఓకే, ఇక్కడ కొన్ని మీకోసం కొన్ని ఎగ్జాంపుల్స్ ఇవ్వడం జరిగింది చూడండి. Whatever you learn, what you said. చూడండి, he knows that he will pass the test. ఇంకా అంటే కొన్నిసార్లు నౌన్ క్లాజ్ అనేది నౌన్గాను కొన్నిసార్లు ఆబ్జెక్టివ్గాను కూడా పనిచేస్తుంది. ఇక్కడ మొదట రెండు సెంటెన్స్లో మీరు చూసినట్లయితే what ever you learn అనేది సబ్జెక్ట్గా వర్క్ చేసింది, what you said subject ఇక్కడ. బట్ తర్వాత వచ్చే వాక్యాల్లో చూస్తే what he will pass, చూడండి sir, that he will pass the test What he would have thought అంటే ఈ భాగాలనే మనకి ఆబ్జెక్టివ్ కేసులో పనిచేస్తాయి. అంటే నౌన్ అనేది సబ్జెక్ట్గా బిహేవ్ చేయొచ్చు, ఆబ్జెక్టివ్ కూడా బిహేవ్ చేయొచ్చు. చూసారు కదా, he knows that he will pass the test. అలాగే what he would have thought. అయితే ఈ ఈ నౌన్ క్లాస్ని మీరు ఐడెంటిఫై చేయాలంటే కొన్ని కీవర్డ్స్ మీకోసం రెడీ చేయడం జరిగింది. అండ్ సబ్జెక్టివ్ కేసులో ఉండేటప్పుడు ప్రారంభంలో ఉంటుంది, ఆబ్జెక్టివ్ కేసులో ఉండేటప్పుడు ఒక మెయిన్ వెర్బ్ తర్వాత ఉంటుంది. అదేవిధంగా నౌన్ క్లాజ్ అనేది దట్ కానీ, వాట్ కానీ, హూమ్ కానీ, హూతో కానీ యాడ్ అయి ఉంటుంది, లేదా whom, whatever, whoever, whomever. So ఇవి లింక్ వర్డ్స్ అనమాట. ఈ లింక్ వర్డ్స్తో కానీ స్టార్ట్ అయ్యిందంటే ఖచ్చితంగా అది నౌన్ క్లాజ్ అయి ఉంటుంది. ఇక్కడ చూడండి, whatever, what, that, what. చూసారు కదా, ఈ లింక్ వర్డ్స్ అనేది మీకు ఇవ్వడం జరిగింది. వీటిని మనం కీవర్డ్స్ అని పిలుస్తాం. అయితే ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు సబార్డినేటర్స్ అంటాం వీటిని. సబార్డినేటర్స్లో that, what, who. చూసారు కదా, that, what, who. So వాట్తో what ever, హూతో who ever, హూతో whom. Okay, ఇలాంటి సబార్డినేట్స్తో యాడ్ అయితే దాన్ని ఏమని పిలుస్తాం? ఖచ్చితంగా నౌన్ క్లాజ్ అని పిలుస్తాం అనమాట. ఓకే, సో నౌన్ క్లాజ్ అనేసరికి ఏదైనా సరే ఒక క్లాజ్ నౌన్గా వర్క్ చేస్తుంది. అండ్ కొన్నిసార్లు సబ్జెక్టివ్ కేసులో ఉండొచ్చు, కొన్నిసార్లు ఆబ్జెక్టివ్ కేసులో ఉండొచ్చు. ఓకే, నౌన్ క్లాజ్ అనేది ఎప్పుడు కూడాను కొన్ని సబార్డినేట్తో స్టార్ట్ అవుతుంది. ఆ సబార్డినేట్స్ మీకు ఇవ్వడం జరిగింది, అదే లింక్ వర్డ్స్ అని పిలుస్తాం. That, what, who, whom, whatever, whoever, whomever. ఓకేనా? ఇక తర్వాత చూద్దాం రెండవది మనకి adjective clause. Okay, first one మనకి ఏమైపోయింది? సబ్జెక్టివ్లో ఉండేటటువంటి నౌన్ క్లాజ్ అయింది. ఇప్పుడు యాడ్జెక్టివ్ క్లాజ్ అంటాం. యాడ్జెక్టివ్ అంటే మనకు తెలుసు, ఏదైనా ఒక ఒక వర్డ్ అనేది నౌన్ యొక్క లక్షణాలని కానీ లేదా ప్రొనౌన్ యొక్క లక్షణాన్ని కానీ చెప్తే దాన్ని యాడ్జెక్టివ్ అంటాం, విశేషణం అని పిలుస్తాం. నా సర్వనామం కానీ నామవాచకం యొక్క లక్షణాన్ని కానీ తెలిపే పదాలని మనం విశేషణాలు అంటాం. ఓకే, సో అలాంటప్పుడు మనం ఏం చేస్తామంటే కొన్ని క్లాజెస్ కూడాను యాడ్జెక్టివ్గా వర్క్ చేస్తాయి. సో ఇలా యాడ్జెక్టివ్గా వర్క్ చేసే క్లాజెస్ని మనం ఏమని పిలుస్తామంటే యాడ్జెక్టివ్ క్లాజెస్ అంటాం. ఓకేనా? ఇక్కడ చూద్దాం ఒకసారి యాడ్జెక్టివ్ క్లాసెస్లో కొన్ని రకాలు, కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం ఒకసారి. సో ఇక్కడ చూడండి, he wear a shirt which looks nice. So అతను ఒక షర్ట్ వేసుకున్నాడు, అది చాలా అందంగా ఉంది. అది చాలా అందంగా ఉంది. ఇక్కడ దేని గురించి చెప్తున్నాను చెప్పండి? Which looks is nice అనేది షర్ట్ గురించి. షర్ట్ అనేది ఇక్కడ ఏంటి? ఒక నౌన్. సో నౌన్ యొక్క ప్రాపర్టీస్ని చెప్తుంది కాబట్టి దీన్ని ఏమని పిలుస్తామంటే మనం యాడ్జెక్టివ్ క్లాజ్ అంటాం అన్నమాట. సో యాడ్జెక్టివ్ క్లాజ్ అంటే it should be describe the noun. So noun యొక్క లక్షణాన్ని చెప్పేదని అర్థం. మీకోసం మరికొన్ని ఎగ్జాంపుల్ చూద్దాం ఒకసారి.
First I met the boy who had helped me. Who had helped me, ఎవరైతే నాకు సహాయం చేశారో ఎవరు, the boy గురించి చెప్తుంది. అండ్ నెక్స్ట్ చూడండి, an apple that smells bad and rotten. So the smells, ఈ వాసనగా ఉంది, బ్యాడ్గా ఉంది, దేని యొక్క లక్షణం, యాపిల్ యొక్క లక్షణం. And the book which I like is helpful in preparation. So చూడండి, which I like, ఏదైతే నేను ఇష్టపడ్డానో, ఏది ఇష్టపడ్డారు, the book. ఇలా అలాగే చూడండి, the house where I live consist of four rooms. చూసారా, ఎక్కడైతే నేను నివసిస్తున్నానో, ఏ దీనిలో అయితే నేను నివసిస్తున్నానో, చూసారా, the house. ఈ విధంగా మనకి చెప్పొచ్చు. అయితే వీటికి కొన్ని కీవర్డ్స్ మీకు ఉంటాయి. సో ఆ కీవర్డ్స్ ఏంటంటే ఇక్కడ చూడండి ఒకసారి, ఎప్పుడు కూడాను యాడ్జెక్టివ్ క్లాజ్ అనేది మనకి కీవర్డ్స్తో స్టార్ట్ అవుతుంది. Which and who, చూడండి, yes, that, who, who, whose, which and whose అంత స్టార్ట్ అవుతుంది. వీటినే మనం ఏమని పిలుస్తామంటే రిలేటివ్ ప్రొనౌన్స్ అంటాం. యాడ్జెక్టివ్ క్లాస్ అనేది ఎప్పుడు కూడాను ఈ రిలేటివ్ ప్రొనౌన్స్తో స్టార్ట్ అవుతుంది అనమాట. ఓకేనా? అండ్ రిలేటివ్తో ప్రొనౌన్తో స్టార్ట్ అవుతుంది కాబట్టి కొన్నిసార్లు ఈ యాడ్జెక్టివ్ క్లాస్ని మనం రెండు రకాలుగా చెప్తాం. రిస్ట్రిక్టివ్ యాడ్జెక్టివ్ క్లాజ్ అని చెప్తాం అండ్ నాన్ రిస్ట్రిక్టివ్ అని కూడా అంటాం. సో రిస్ట్రిక్టివ్ అంటే ఏంటి, నాన్ రిస్ట్రిక్టివ్ అంటే ఏంటి? యాడ్జెక్టివ్స్ చెప్పేటప్పుడు ఈ యాడ్జెక్టివ్ అనేది ఒక ఖచ్చితంగా ఒక ఆబ్జెక్ట్ని లిమిటెడ్గా చేసి చెప్తున్నాం అనుకోండి, దాన్ని రిస్ట్రిక్టివ్ క్లాజ్ అంటాం. అలా కాకుండా ఒక ఆబ్జెక్ట్ల గుంపుని మొత్తంగానే మనం చెప్తున్నట్లయితే, ఏ గ్రూప్ ఆఫ్ థింగ్స్, మొత్తం గ్రూప్లో ఉండేటటువంటి అన్ని ఆబ్జెక్ట్స్ని కానీ మనం ఒక దగ్గర మనం చేసి చెప్పినట్లయితే దాన్ని నాన్ రిస్ట్రిక్టివ్ యాడ్జెక్టివ్ క్లాజ్ అంటాం. సో మీకోసం ఒక ఎగ్జాంపుల్ కూడా ఇవ్వడం జరిగింది, ఒకసారి చూద్దాం. సో చూడండి, the student in the class, the student in the class who studied a lot. ఎవరైతే బాగా చదువుతున్నారో, అంటే ఇక్కడ ఒక్క అబ్బాయి గురించి మనం మాట్లాడుతున్నాం, చూస్తున్నాం కదా. Who studied a lot pass the test. ఎవరైతే విద్యార్థి ఉన్నాడో బాగా చదివాడో వాడు మాత్రమే పాస్ అయ్యాడు. అంటే ఒక్కడి గురించే మనం మాట్లాడుతున్నాం ఇక్కడ. ఈ యాడ్జెక్టివ్ క్లాజ్ అయితే ఏదైతే ఉందో ఇది ఒక వ్యక్తి గురించే చెప్తుంది కాబట్టి వీటిని రిస్ట్రిక్టివ్ క్లాజ్ అంటాం. ఓకే, ఇక రెండో సెంటెన్స్ చూడండి. The student in the class who had studied all the who had attended the all the lectures passed the test. చూసారా, చూడండి ఒకసారి. ఇక్కడ చూసినట్లయితే ఇది నాన్ రిస్ట్రిక్టెడ్ అనమాట. సో ఇక్కడ ఏమైంది, మొత్తం ఆల్ లెక్చరర్స్ని ఎవరైతే విన్నారో ఆ స్టూడెంటే మొత్తాన్ని పాస్ అయ్యాడు. ఓకే, అండ్ నెక్స్ట్ ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాం. ఓకే, మరో ఎగ్జాంపుల్ మీకు చూసినట్లయితే ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ ఎగ్జాంపుల్ చూడండి ఒకసారి. The table that cost thousand is made of steel. అంటే ఇక్కడ చూడండి, ఈ దట్ అనేది ఖచ్చితంగా ఒక టేబుల్నే మనకి ఇండికేట్ చేస్తుంది అనమాట కదా. అంటే ఏ టేబుల్ అయితే థౌజండ్ రూపీస్ కాస్ట్ ఉందో అది స్టీల్తో చేయబడింది. ఇక రెండో సెంటెన్స్ చూడండి, the table which cost thousand rupees is made of steel. చూసారు కదా, అంటే the table ఏదైతే వెయ్యి రూపాయలు ఖరీదయిందో, అంటే ఇక్కడ వెయ్యి రూపాయలు ఖరీదున్న అన్ని టేబుల్స్కి వర్తిస్తుంది, ఒక టేబుల్కి కాదు. బట్ that అనేది ఖచ్చితంగా ఆ టేబుల్ని సూచిస్తుంది. విచ్ అనేది వెయ్యి రూపాయలు ఖరీదు ఉండేటటువంటి అన్ని టేబుల్ని కూడా చెప్తుంది. సో ఇలా విచ్ అనేది కానీ మనం యూజ్ చేస్తే యాడ్జెక్టివ్ క్లాజ్లో దాన్ని ఏమంటాం, నాన్ రిస్ట్రిక్టివ్ యాడ్జెక్టివ్ క్లాజ్ అంటాం. అదేవిధంగా ఏదైతే దట్ ఉపయోగించి మనం ఈ యాడ్జెక్టివ్ క్లాజ్ యూజ్ చేసామో దాన్ని రిస్ట్రిక్టివ్ క్లాజ్ అంటాం అనమాట. ఓకే, సో ఇది సో గుర్తుంచుకోండి, మనకి ఎప్పుడు కూడాను రిస్ట్రిక్టివ్ క్లాజ్కి నాన్ రిస్ట్రిక్టివ్ క్లాజ్కి మనం గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇది యాడ్జెక్టివ్లో క్లా క్లాజెస్లో వస్తాయి, బట్ మెజారిటీ ఎగ్జామ్స్లో దీన్ని యూజ్ చేయడం లేదు, బట్ చెప్పాలి కాబట్టి చెప్పడం జరుగుతుంది ఇక్కడ. అండ్ నెక్స్ట్ మనం చూద్దాం ఇక అన్నింటికన్నా టఫ్ కాన్సెప్ట్ యాడ్జెక్టివ్. యాడ్జెక్టివ్ అయిపోయింది. Next adverb clause. So ఈ యాడ్వర్బ్ క్లాజ్ అనేది డిఫరెంట్ టైప్స్గా ఉంటుంది. అంటే యాడ్వర్బ్ అనేది ఒక వెర్బ్ యొక్క ప్రాపర్టీస్ మనం చెప్తుంది. ఓకే, అలా వెర్బ్ యొక్క ఫంక్షన్స్ని ఎక్స్ప్రెస్ చేసేటటువంటి క్లాజెస్ని మనం ఏమని పిలుస్తామంటే యాడ్వర్బ్ క్లాజ్ అంటాం. సో ఇది డిఫరెంట్ టైప్గా ఉంటుంది. సో ఇది ఎప్పుడు కూడా వెర్బ్ని మాడిఫై చేస్తుంది. సో ఇది టైంని బేస్ చేయొచ్చు, ఫ్రీక్వెన్సీ, అదేవిధంగా కాజ్ అండ్ ఎఫెక్ట్ అంటాం, అండ్ కాంట్రాస్ట్ అంటాం, కండిషన్ అంటాం, ఇంటెన్సిటీ అంటాం. సో ఇన్ని రకాలుగా ఉంటుంది. సో ఒక్కో దాని గురించి ఒక్కో ఎగ్జాంపుల్ కాస్త ఫాస్ట్గా క్విక్గా మూవ్ చేద్దాం. ఫస్ట్ వన్ చూద్దాం. సబార్డినేట్ క్లాసులు అనేవి యాడ్వర్బుల్గా క్లాస్గా ఎక్కడెక్కడ ఉపయోగిస్తాం. ఫస్ట్ టైం. టైంకి సంబంధించి అయితే వీటి యొక్క లింక్ వర్డ్స్ అంటాం, వీటిని మనం కోఆర్డినేటర్స్ అంటాం. When, whenever, since, until, before, after, while, as, by the time, as soon as, ఇవన్నింటిని కూడా మనం ఏమంటాం, టైంకి రిలేటెడ్గా ఉన్న యాడ్వర్బ్ క్లాజ్ అంటాం. సో ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. ఇక్కడ when he చూడండి, when he won the money, when he won the money he decided to buy a car. ఇక్కడ దీన్ని ఏమంటాం, టైంకి సంబంధించినటువంటి యాడ్వర్బ్ క్లాజ్ అని పిలుస్తాం. Okay, he decided to buy a car. So ఇది మనకి మెయిన్ క్లాజ్కి స్టాండ్ అవుతుంది. ఇంకా రెండవది cause and effect. Cause and effect చెప్పేటప్పుడు మనకు ఉపయోగపడేటటువంటి కోఆర్డినేటర్స్ లేదా లింక్ వర్డ్స్ ఏంటంటే because, since, now, Now that, as long as, so, so that అనమాట. సో వీటికి చూద్దాం ఒకసారి. She got a parking ticket. ఆమెకు పార్కింగ్ చేసినందుకు ఏమొచ్చింది? ఫైన్ వేశారు. ఎందుకు వేశారు? Because she park illegally. So because అనేది కాజ్ అనమాట. సో దానివల్ల వచ్చిన ఎఫెక్ట్ అనమాట. సో మెయిన్ క్లాజ్ అనేది ఎఫెక్ట్ అయితే దాని కాజ్ అనేది మనకి సబార్డినేట్ క్లాజ్లో ఉంటుంది అనమాట. She park illegally. So non parking జోన్లో పార్క్ చేసింది కాబట్టి దానికి ఫైన్ వచ్చింది. సో దీన్ని మనం ఏమంటాం? కాజ్ అండ్ ఎఫెక్ట్ అంటాం. ఇంకా మరొకటి చూద్దాం చూడండి. He drive fast. అతను చాలా ఫాస్ట్గా డ్రైవ్ చేశాడు. So that he could get the work on time. So అందువల్ల అతను టైంకి తన పనికి చేరుకోగలిగాడు. సో తన పనికి చేరుకోగలగడం అనేది ఇక్కడ చూడండి, so that he could get that work on the time అనేది సబార్డినేట్ క్లాజ్ అయితే he drove fast అనేది మనకి మెయిన్ క్లాజ్ అవుతుంది. ఇక కాంట్రాస్ట్ అంటాం. So although, even, so, whereas, while, thought. So వీటికి సంబంధించి చూసినట్లయితే although she thought she was a good driver, she got a lot of ticket for his speeding. So ఆవిడ మంచి డ్రైవర్ అయినప్పుడు కూడాను ఆవిడ డ్రైవ్ చేసే స్పీడ్కి ఆవిడకు చాలాసార్లు ఫైన్ వేశారు. సో ఆల్దో అనేది వచ్చింది కాబట్టి ఇది కన్సెషన్ లేదా కాంట్రాస్ట్కి సంబంధించినటువంటి యాడ్వర్బ్ క్లాజ్ అనమాట. ఇక తర్వాత చూద్దాం. ఇక కండిషన్. కండిషన్ సంబంధించి ఇఫ్ కానీ, అన్లెస్ కానీ, ఓన్లీ if కానీ, whatever whether or not, even if కానీ, ప్రొవైడింగ్ కానీ, ఆర్ ప్రొవైడింగ్ that కానీ, ఇన్ కేస్ కానీ వస్తే మనం ఏమని పిలుస్తామంటే వాటిని కండిషన్ సంబంధించినటువంటి యాడ్వర్బ్ క్లాజ్ అంట. ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం. If she hadn't won the lottery she would have been very unhappy. చూసారా, she would not have been very unhappy. ఆవిడ అంత సంతోషంగా లేదు. కారణం she hadn't, if she hadn't won the lottery. So దీన్ని బట్టి మనం ఈజీగా చేయొచ్చు కండిషన్ సంబంధించి. ఇంకా తర్వాత ప్లేస్కి సంబంధించి ఎగ్జాంపుల్ చూద్దాం. She drove wherever she wanted. చూడండి, మొత్తం భాగం అనేది వేర్ ఎవర్ she wanted అనేది మనకి ప్లేస్కి సంబంధించినటువంటి సబార్డినేట్ క్లాజ్ అవుతుంది. సో దీనికి ఎగ్జాంపుల్స్ ఒక్కొక్కటి చూద్దాం. సో మీరు ఇప్పుడు ఒక్కొక్క దానికి అది ఏ క్లాస్ అవుతుందో ఒకసారి ఐడెంటిఫై చేయండి మీకు ఇచ్చినటువంటి లింక్ వర్డ్స్ ఆధారంగా. Don't go before you comes. వీటికి సంబంధించిన ఆన్సర్స్ మీరు కామెంట్స్లో పెట్టండి. And he takes medicine because he is ill. Although he tried a lot he couldn't climb the climb up the tree. Unless you study for the test you can't pass it. I will go to the school unless it rains. ఇవన్నీ కూడా మీకు ప్రాక్టీస్ కోసం ఇవ్వడం జరిగింది. వీటి యొక్క ఏవైతే ఉన్నాయో వీటి యొక్క ఆన్సర్స్ని మీరు కామెంట్స్లో పెట్టండి. ఓకే, సో పాజ్ చేయండి. ఒక్కో దానికి కామెంట్స్ అనేవి ఆన్సర్ ఒక్కొక్క సెంటెన్స్కి ఏమవుతుందో ఒకసారి మీరు కామెంట్స్లో పెట్టండి. ఇక ఇప్పుడు మనం టెన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్ వెళ్దాం. సో టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి కొన్ని ఎగ్జాంపుల్ చూద్దాం. ఇక్కడ అన్నీ కూడా నేను నౌన్ క్లాస్కి సంబంధించి ఇవ్వడం జరిగింది. This is the place, this is the peaceful place which is always from noise city life. Okay, చూడండి, ఇవన్నీ కూడా మనకి టెన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో మనకి ఇవ్వడం జరిగిందనమాట. సో మీకు ప్రాక్టీస్ కోసం కూడా ఇవ్వడం జరిగింది. వీటిని అన్నింటిని కూడాను ఒకసారి పాస్ చేయండి. మీరు ఇదివరకు లింక్ వర్డ్స్ రాసుకున్నారు కదా, ఆ లింక్ వర్డ్స్ ఆధారంగా వీటి యొక్క ఆన్సర్స్ని మీరు ఏం చేస్తారంటే మన ఆ కామెంట్స్లో మీరు పెడతారనమాట. ఓకేనా? ఇది మనకు ఉండేటటువంటి text book, tenth class text బుక్లో ఉండేటటువంటి మొత్తం క్లాసెస్ని ఇక్కడ సెపరేట్ చేయడం జరిగింది. ఓకే, ఇక తర్వాత భాగం చూద్దాం. తర్వాత కూడా మరికొన్ని ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మనకి మెయిన్ క్లాస్ సంబంధించి, అదేవిధంగా సబార్డినేట్ క్లాస్ ఏది, మెయిన్ క్లాస్ ఏది ఐడెంటిఫై చేయడానికి మన టెన్త్ క్లాస్లో ఇవ్వడం జరిగింది. సో ఇవి కూడాను మనకి టెన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో ప్రింట్ అయినవి అని. సో మీరు కూడా ఇవి ఏం చేస్తారంటే ఒకసారి పాస్ చేయండి. అండ్ మీకు ఇచ్చినటువంటి లింక్ వర్డ్స్ని ఆధారంగా మీరు ఏం చేస్తారంటే మెయిన్ క్లాసా సబార్డినేట్ క్లాసా అయితే ఏ విధంగా మీరు క్లారిఫై చేస్తారో ఒకసారి చూసుకొని చేస్తారు. అండ్ సో ఇవన్నీ కూడాను మీరు పాస్ చేసి మీరు కామెంట్ బాక్స్లో వీటికి సంబంధించిన ఆన్సర్స్ని పెడతారని ఆశిస్తున్నాను. And thank you thank you very much అండి. సో నౌన్ క్లాసు అండ్ ఏదైతే మనం సబార్డినేట్ క్లాస్ చెప్పుకున్నామో దానికి సంబంధించినటువంటి సింపుల్ ఈజీగా ఉండేటటువంటి explanation మీకు ఇవ్వడం జరిగింది. And thank you for watching our class and please subscribe and me friends కూడా దీని గురించి షేర్ చేయండి. Thank you thank you very much guys.